శ్రీ గురుభ్యో నమః. అందరికీ జై శ్రీరామ్. కార్తిక పురాణం 28వ రోజు. అత్యంత ప్రాచీన కాలంలో దాదాపు 100 సంవత్సరాలు వర్షాలు కురవక నదులు ఎండిపోయి భయంకరమైన కరువు వచ్చేసింది. ఆహారం లేక ఒక మనిషిని ఇంకో మనిషి పెరుక్కు తినే అంత కరువు వచ్చేసింది గోవిందా. అటువంటప్పుడు ఋషులు కూడా ఏమీ చేయలేకపోయారు. పరిష్కారం కోసం కొంతమంది మహర్షులందరూ పుష్కర్ క్షేత్రానికి వెళ్ళి అక్కడ తామర పువ్వుల్లో ఉన్న కాయల్ని చూసి ఈ కాయల్ని ఆహారంగా స్వీకరించి ఈ జనాల కష్టాలు పోగొట్టడానికి ఏదో ఒకటి చేయాలి అనేసి అనుకున్నారు. వాటిని అక్కడ పెట్టేసి సంధ్యావందనం పూర్తి చేసుకొని ఒక గంట 2 గంటలు జపం చేసుకున్న తర్వాత తామర పువ్వులను చూస్తే తామర పువ్వులు లేవు, తామర కాయలు లేవు, తామర తొడుము కూడా లేకుండా పోయింది. దాంతో వాళ్ళందరూ ఒకరికొకరు ఒట్లు పెట్టుకున్నారనమాట. నేనే కనుక ఈ తామర పువ్వులు మీ ఎవరికి పెట్టకుండా నేను తినేస్తే నేను గోమాతని హింసించిన వాడు ఏ నరకానికి పోతాడు ఆ నరకానికి పోతానని, స్త్రీని హింసించిన వాడు ఏ నరకానికి పోతాడు ఆ నరకానికి పోతాను ఇంకొకరు, అలా ఒక్కొక్కరు ఒట్లు పెట్టుకుంటా ఉంటే వాళ్ళందరిలో కొత్త వాడైన ఒక ఆయన మాత్రం ఒట్టు పెట్టలేదు. మిగతా వాళ్ళందరూ మేమందరం మహర్షులం, గొప్ప వాళ్ళం అయినప్పటికీ మేమందరం ఒట్లు పెట్టాం, నువ్వెందుకు ఒట్టు పెట్టలేదు అనేసి అంటే, ఎందుకు ఒట్టు పెట్టాలి, ఎందుకనంటే నేనే తిన్నాను కాబట్టి ఒట్టు పెట్టక్కర్లేదు అని ఆయన ఇంద్రుల్లా మారిపోయాడు. మారిపోయిన వెంటనే వాళ్ళు అయ్యో దేవేంద్ర నువ్వా అనేసి అంటే వాళ్ళందరికీ వినయంగా నమస్కరించి, మేము దేవతలము, మాకు ఆహారం కావాలంటే మీరు యజ్ఞాలు చేయాలి, మీరు యజ్ఞాలు యాగాలు అవన్నీ చేస్తేనే మాకు ఆహారం దొరుకుతుంది, అటువంటిది మీరేమీ చేయలేకపోతున్నారు, దానివల్లే మేము కరువులో వచ్చేస్తున్నాం గోవిందా. భయంకరమైన కరువుకి కారణం కార్తీక వ్రతాలు చేయకపోవడమేను. దీపదానాలు, అభిషేకాలు, శివునికి కేశవునికి అభేదాలు చూపించకుండా ఇద్దరూ ఒకటే అని తెలుసుకోకుండా శివుడి కోసం కేశవుడి కోసం కొట్టుకొని సస్తా కార్తీక వ్రతాలు చేయడం లేదు, దానివల్లే ఇలాగా క్షామం వచ్చింది. మనందరం క్షేమంగా ఉండాలంటే మీరందరూ మహర్షులు పూనుకొని కార్తీక వ్రతాన్ని పూనుకోండి, కార్తీక వ్రతాన్ని చేయండి అనగానే, రానున్నది కార్తీక మాసం అనగానే సరే అని చెప్పేసి అందరూ కార్తీక వ్రతాన్ని చేస్తారు. ముఖ్యంగా కార్తీక మాసంలో 28వ రోజు శివునికి అభిషేకం చేసి 3 కొబ్బరికాయలు కొట్టి జలంతో, ఆవు పాలతో, తేనెతో పూజించిన తర్వాత ఈశ్వరుడు మిమ్మల్ని మెచ్చుకొని ఖచ్చితంగా మీకు దర్శనం ఇస్తాడని చెప్పగానే ఆ మహర్షులందరూ పరమనిష్టతో కార్తీక వ్రతాన్ని పూనుకొని చక్కగా కార్తీక మాసంలో ఉదయాన్నే సూర్యోదయానికి ముందుగా స్నానం ఆచరించి చక్కగా కార్తీక వ్రతాన్ని పూర్తి చేసి 28వ రోజు 3 కొబ్బరికాయలు కొట్టేసి జలంతో, ఆవు పాలతో, తేనెతో పూజించగానే ఈశ్వరుడు ప్రత్యక్షమయ్యి మీ క్షామం మొత్తం పోయి క్షేమంగా అందరూ అభివృద్ధి కలుగుతారని చెప్పేసి భూమికి మళ్ళీ యథాశక్తి ఇంతకు ముందు జరిగిన అన్ని విధాలు అన్ని సౌకర్యాలు జరిగేలా చేసి చక్కటైన వర్షాలు కురిపించి నదులు నిండేలా చేసి పంటలు పండేలా చేశాడు పరమేశ్వరుడు. అలాగే ఈశ్వరుడు ఏం చెప్పాడంటే, శివకేశవులకి అభేదం చూపించకూడదు, మేమిద్దరం ఒకటే అన్న విషయాన్ని ఈ ప్రపంచం మొత్తం తెలుసుకొని గుర్తించాలి గోవిందా అని చెప్పారు కన్నయ్య. ఈ అద్భుతమైన కథ వింటూ అక్షంతలు చేతిలో పట్టుకొని మీ ఇష్టదేవత దగ్గర వేసి తర్వాత నెత్తి మీద చల్లుకుంటే మనకున్న కష్టాలన్నీ పోయి చక్కగా అందరం బాగుంటాం కన్నయ్య. అలాగే ఈ కార్తీక మాసం 28వ రోజు ఆత్మహత్యలు చేసుకొని లేదా యాక్సిడెంట్లో చనిపోయి హఠాత్తుగా చనిపోయిన వాళ్ళందరూ సద్గతులు పొందడానికి చక్కగా చక్కగా ఈ కార్తిక మాసం 28వ రోజు శివయ్యకి అభిషేకం చేసి పాలతోటి, ఆవు పాలతోటి, పంచామృతంతో, తేనెతోటి ఈశ్వరుడికి అభిషేకం చేసి ఆ అభిషేకాన్ని మనం తాగేటప్పుడు మన పిల్లలు హఠాత్తుగా చనిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సద్గతులు పొందాలనేసి ఈశ్వరుడికి నమస్కరించుకొని కనుక స్వీకరిస్తే ఖచ్చితంగా సద్గతులు పొంది తీరుతారని ఇది శాస్త్రం చెప్తోంది గోవిందా. విజయం సాధించగలమని నమ్మకం వాళ్ళకు వస్తుంది గోవిందా. అలాగే కార్తీక మాసాన్ని సద్వినియోగపరచుకోండి. కార్తీక స్నానాలు, దీపదానాలు మాత్రం మర్చిపోకుండా చేసుకోండి. స్వయం పాకాలు లాంటివి మన శక్తి కొలది చేసుకోవడానికి ప్రయత్నించండి. జై శ్రీరామ్ గోవింద. కార్తీక మాసాన్ని సద్వినియోగపరచుకోండి.